జిహెచ్ఎంసి హైదరాబాద్ ఇందిరానగర్ లో మై మైసమ్మ పోచమ్మ పెద్దమ్మ ఈ దేవాలయం వంద సంవత్సరాల నుండి నడుస్తూ ఉంది. దానిని కొద్దిగా ఈ మధ్యకాలంలో ఒక కమిటీగా ఏర్పడి అధ్యక్షులు తేలా వేమానందరావు, ఉపాధ్యక్షులు గడ్డా బాలరాజు, శ్రీపతి రాఘవాచారి వైస్ మరియు వైస్ ప్రెసిడెంట్ కొనసాగుతున్నారు. జనరల్ సెక్రటరీగా తోట్ల జైహింద్ జైరామ్ అంటారు. జాయింట్ సెక్రటరీగా ఎం యాదయ్య పెద్ద మరియు ట్రెజరర్ గా గడ్డా అర్జున్, సభ్యులు G Krishna, E Lingam, K Bhikshapathi, G Satyanarayana వీరందరూ కార్యవర్గంలో ఉండబడిన ముఖ్యులు. ఈ రిపోర్టర్ భద్రాచార్యతో మాట్లాడారు. వారు G Eshwar, G Lingam, M Ashok, R Madhu, Narayanarao, Kasim Mestri, R Mallesh, R Mallikarjun. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి జై సురేష్ ఐదు వందల పదహారు రూపాయలు అందించారు. ప్రతి నెల మొట్టమొదటి మంగళవారం రోజు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని రిపోర్టర్ భద్రాచార్యతో తెలియజేశారు.
అనుగ్రహ ప్రసాద సిద్ధ్యార్థం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యార్థం శ్రీ ఉమామహేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధ్యార్థం.
ప్రస్తుతం మన దగ్గర మేస్త్రి కూడా ఇందులో ఒక భాగస్వామి అయి ఉన్నాడు. ఆ మేస్త్రితో కూడా ఆయన చేసిన సహాయం ఏంటిది, ఆయన చేయదలుచుకున్నది ఏందనేది కూడా ఒకసారి చెప్పిద్దాం.
నేను ప్రతి నెల అన్నదానంలో పాల్గొంటా ఉన్నాను. పాల్గొన్న కానీ మనకు బాగానే ఉంది.
నీ పేరు చెప్పలేదు.
మధు మధు నా పేరు మధు. నేను ప్రతి నెల పాల్గొంటానే ఉన్నాను. సార్ చెప్పారు ఫస్ట్. మళ్ళీ నాలుగు ప్రతి నెల పాల్గొంటానే ఉన్నాను. పాల్గొనగా మనకు మా అన్నయ్య వల్ల బాగానే ఉంది.
ఇప్పుడు ఇందులో కార్యక్రమంలో పాల్గొనక ముందు ఎట్లా ఉన్నావు, ఈ పాల్గొన్న తర్వాత ఏమనిపిస్తుంది అని చెప్పు.
మా పాల్గొన్న మంచి బాగానే ఉన్నాయి. పాల్గొన్నాక మనసు ప్రశాంతంగా ఉంది.
ప్రస్తుతం మనం ఈ యొక్క ఆలయ నిర్వహణ కావచ్చు, నిర్మాణ కావచ్చు, ఈ యొక్క బరువును మోస్తున్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు వారు మనస్ఫూర్తిగా మాట్లాడి వారి యొక్క ఇంత మంచి సమయాన్ని మనకు కేటాయించినందుకు ఒక రిపోర్టర్గా వారికి అభినందనలు తెలియజేస్తూ ఎల్లసా ప్రతిసారి ఈ విధంగానే కొనసాగాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని.